Sri Rajarajeshwari Jyotish Nilayamu, Nehru Nagar, Nandigama. భార్యాభర్తల మధ్య అధిక సమస్యలు చూస్తూ ప్రతినిత్యం కూడా గొడవ పడుతూ వారు వివాహం అయినటువంటి తొలి సంవత్సరము 2 సంవత్సరాలు సరిగా ఉన్నప్పటికీ కూడా తదుపరి ఎన్నో రకాల సమస్యలు చూస్తున్న వారు వైవాహిక జీవితంలో సమస్యలు అధికంగా ఉన్నాయి, భార్యాభర్తల మధ్య పొంతన కుదరటం లేదు, ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం లేదు, లేదా అనుకున్న మాట అనుకున్నట్టు జరగడం లేదు, ఏ ప్రకారము ముందుకు వెళ్ళినా కూడా అంత సజావుగా సాగడం లేదు. కానీ భార్యాభర్తలు ఇద్దరం కూడా కలిసే ఉండాలి, ఒకరికి ఒకరంటే ప్రాణము అయినప్పటికీ కూడా అధికమైనటువంటి గొడవలు జరుగుతున్నాయి అనుకున్న వారు మీరు వివాహ పొంతన చూపించుకొని వివాహం చేపించుకున్నా లేదా సరైనటువంటి ముహూర్తంలో నిర్ణయం చేసుకొని వివాహం చేసుకున్నా కూడా ఇటువంటి సమస్యలు ఇతర గ్రహ ప్రభావ కారణం చేత కలగడానికి అవకాశం ఉంటుంది. జన్మజాతక చక్రంలో ఉన్నటువంటి గ్రహ ప్రభావము జీవితం మీద ఖచ్చితంగా ఆ యొక్క ప్రభావం పడుతుంది. కాబట్టి వైవాహిక జీవితంలో సమస్యలు చూస్తూ భార్యాభర్తల మధ్య గొడవలు అధికంగా ఉన్నాయి అనుకున్న వారు ఒకసారి మీ యొక్క వ్యక్తిగత జాతక చక్రం గనక పరిశీలన చేపించుకోగలిగితే, దానిలో ఉన్నటువంటి సమస్యలకు శాస్త్రోక్తమైనటువంటి పరిష్కారము చేపించుకోగలిగితే మీకు ఉన్నటువంటి సమస్య దూరం అవడానికి అవకాశం ఉంటుంది. nandigama చుట్టుప్రక్కల ప్రాంతంలో నివసిస్తున్న వారు మా యొక్క జ్యోతిషాలయానికి నేరుగా వచ్చి మీ యొక్క సమస్యకు పరిష్కారం తెలుసుకోవచ్చు. లేదా దూర ప్రాంతాల్లో ఉన్నాము, nandigama వరకు రాలేము అనుకున్న వారు మా యొక్క మొబైల్ నెంబర్ 9494962192 ఈ నెంబర్ సంప్రదించి జాతకపరంగా ఏ సమస్య ఉన్నా పరిష్కారం మార్గము తెలుసుకోవచ్చు.